మీరందరూ దాదాపుగా రామాయణాన్ని వినడము, చూడడము చేసే ఉంటారు. అందులో మీకు రావణుడు మరియు విభీషణుడి గురించి తెలిసే ఉంటుంది. మంచి అన్నదమ్ముళ్ళు. కానీ విభీషణుడు ఒకానొక టైంలో రావణుడు చేసే తప్పులన్నింటినీ భరించలేక అతన్ని వదిలేసి రాముడి వైపు చేరతాడు. కానీ మీకు ఎప్పుడైనా ఈ డౌట్ వచ్చిందా, అసలు విభీషణుడికి అమరత్వం ఎలా సిద్ధించింది అని? అదే ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియో ఎంతగానో ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ముందుగా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే ఇలాంటి కంటెంట్ అసలు మిస్ అవ్వకూడదు అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Let's get into our video. Vibhishana శక్తివంతమైన రాక్షస రాజు రావణుని తమ్ముడు మరియు శక్తివంతమైన యోధుడు కుంభకర్ణుని యొక్క సోదరుడు. అతని భక్తి మరియు సద్గుణ స్వభావానికి ప్రసిద్ధి చెందాడు. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత మరియు తీవ్రమైన ధ్యానానికి అనుకూలమైన వాతావరణానికి ప్రసిద్ధి చెందిన గోకర్ణ అనే పవిత్ర స్థలంలో సోదరులందరూ తీవ్ర తపస్సు చేశారు. విభీషణుడు, రావణుడు మరియు కుంభకర్ణుడు చాలా సంవత్సరాలు కఠినమైన తపస్సు చేశారు. వారి ధ్యానం చాలా తీవ్రమైనది మరియు అస్థిరమైనది. అది స్వర్గంలో కలవరం సృష్టించింది. త్రిమూర్తులలో సృష్టికర్త అయిన బ్రహ్మ వారి తీవ్రమైన తపస్సుకు ప్రతిఫలంగా వరాలను ఇవ్వడానికి వారి ముందు కనిపించవలసి వచ్చింది. ప్రతి సోదరునికి వేర్వేరు కోరికలు మరియు ఆశయాలు ఉన్నాయి. అవి బ్రహ్మ నుండి వారు కోరిన వరాలలో ప్రతిబింబిస్తాయి. ముందుగా రావణుడు మరియు కుంభకర్ణుడు వరాలు. అధికారం మరియు ఆధిపత్యం కోసం తన ఆశయంతో నడిచే రావణుడు దేవతలు, రాక్షసులు మరియు ఇతర ఖగోళ జీవులకు వ్యతిరేకంగా అజేయతను కోరాడు. బ్రహ్మ అతనికి ఈ వరం ఇచ్చాడు. ఇది రావణుని దాదాపు అజేయుడిగా మార్చేసింది మరియు మూడు ప్రపంచాలపై అతని నిరంకుశ పాలన ఆజ్యం పోసింది. కుంభకర్ణుడు తన బలానికి భయపడి దేవతలచే ఏర్పాటు చేయబడిన ఒక మిశ్రమం కారణంగా దీర్ఘకాల నిద్ర యొక్క యోగం కావాలని వరంగా కోరుకున్నాడు. కొద్దిసేపు మాత్రమే మేల్కొని ఆహారం మరియు పోరాటం చేస్తూ ఉంటాడు. విభీషణుడు మాత్రం తన సోదరులకు పూర్తి విరుద్ధంగా స్వచ్ఛమైన మరియు నీతివంతమైన హృదయాన్ని కలిగి ఉన్నాడు. అతను తన ధర్మం మరియు దైవిక భక్తితో స్థిరంగా ఉండటానికి సహాయపడే వరం కోసం బ్రహ్మను అభ్యర్థించాడు. అతను అమరత్వం కోసం అడిగాడు, స్వార్థ ప్రయోజనాల కోసం కాకుండా, అధికారం కోసం కాదు, కానీ ధర్మబద్ధమైన జీవితాన్ని కొనసాగించాలని మరియు ధర్మం కోసం సేవ చేయాలని కోరారు. విభీషణుని నిస్వార్థమైన మరియు పవిత్రమైన అభ్యర్థనకు సంతోషించిన బ్రహ్మ అతనికి అమరత్వం వరం ఇచ్చాడు.
రావణుడు మరియు కుంభకర్ణుడు తమ స్వార్థం కోసం వారి వరాలను ఉపయోగించుకొని విస్తృతమైన విధ్వంసం చేస్తూ ఉన్నారు. కానీ విభీషణుడు తన జీవితాన్ని ధర్మం మరియు భక్తి మార్గాలకు అంకితం చేశాడు. అతను త్రిమూర్తుల్లో సంరక్షకుడు మరియు రక్షకుడు అయిన విష్ణువు యొక్క గొప్ప భక్తుడయ్యాడు. విష్ణువు పట్ల విభీషణుడికి అచంచలమైన భక్తి మరియు ధర్మానికి కట్టుబడి ఉండటం అతని గౌరవనీయమైన వ్యక్తిగా మార్చేసింది. రామాయణంలో విభీషణుని ధర్మం మరియు భక్తి కీలక పాత్ర పోషించాయి. రావణుని సోదరు అయినప్పటికీ కూడా విభీషణుడు అధర్మ మార్గాన్ని విడిచిపెట్టాడు మరియు రావణునిపై యుద్ధంలో రాముడికి ఎంతో సహాయంగా నిలిచాడు. ధర్మం పట్ల అతని విధేయత మరియు అతని సలహా రాముడికి అమూల్యమైనదిగా నిరూపించింది. చివరికి రావణుని పతనానికి దారితీసింది. విభీషణుడికి లభించిన అమరత్వం యొక్క వరం కేవలం భౌతిక దీర్ఘాయువు కాదు, ఆధ్యాత్మికతం కూడా. అంటే ఇది భూమిపై శాశ్వతమైన భక్తి మరియు ధర్మబద్ధమైన జీవితాన్ని గడపడం అతన్ని అనుమతించింది. తన అచంచల విశ్వాసం మరియు ధర్మానికి కట్టుబడి ఉండడం ద్వారా విభీషణుడు జీవించి ఉండగానే మోక్షం పొందాడు. నిజమైన భక్తి మరియు ధర్మం విముక్తికి మరియు శాశ్వతమైన శాంతికి ఎలా దారితీస్తుందో చెప్పడానికి ఇతని కథ ఒక ఉదాహరణగా పనిచేస్తుంది. విభీషణుని కథ ధర్మం మరియు భక్తి యొక్క శక్తికి నిదర్శనం. ఇది నీతిమంతులకు మరియు అన్యాయానికి మధ్య వ్యత్యాసాన్ని మనకు చూపిస్తుంది. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతవరకు చూసినట్లయితే మీకు ఎంతగానో నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి కంటెంట్ అసలు మిస్ అవ్వకూడదు అని అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. That's all for today. Thank you for watching.